హాయ్ హలో అందరికీ good morning. Welcome back to our channel. మీరు చూస్తున్నారు కదా వంకాయలు చాలా రోజుల తర్వాత అవుపిస్తున్నాయి నాకైతే. ఎప్పుడు పందికొక్కు కొట్టేసి పందికొక్కు తెంపినటువంటి ఇలాంటి ఆనవాళ్ళు మాత్రమే కనిపిస్తూ ఉండేది. కాయలు ఎన్ని వస్తున్నాయో ఎన్ని పోతున్నాయో అస్సలు తెలియకుండా ఉండేది. కానీ నేను మొన్న ఏం చేశానంటే ఈ జాలెమ్మటి ఇలా గోరింటాకు దూసిన కొమ్మలు పెట్టేశాను అనమాట. ఈ కొమ్మలకు దూసిన ఆకి నేను చేతులకు పెట్టుకున్నది ఇది. అయితే అవి పెట్టడం వల్ల మొన్న 2 కాయలు ఇంతే సైజులో వెళ్ళాయి. ఈ కొమ్మలు పెట్టిన తర్వాత ఇంతే సైజులో 2 వంకాయలు వెళ్ళినాయి. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైము ఇంతే సైజులో మళ్ళీ 2 వంకాయలు వచ్చేసినాయి అన్నమాట. ఇది ఇంకా కొంచెం చిన్న సైజుగా ఉంది. ఈ పెట్టడం వల్ల వాటికి ముళ్ళులు కుచ్చేసుకుంటున్నాయేమో, మనకి కాయలు అయితే నిలబడిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద సైజు వంకాయలు చూసి చాలా రోజులు అయిపోయింది. నేనైతే ఈ చెట్టుకు వంకాయలు ఇక కాయము మనం తినము అనే స్టేజ్కి వచ్చేసిన అనమాట నేనైతే. ఇదిగో ఇక్కడ కూడా అన్నీ ఇలా కొట్టేసేదన్నమాట. మనం తెంపితే ఇక్కడ మొదల వరకు తెంపేస్తాం కదా, అదే ఇక్కడనే కొట్టేసుకుని మొత్తం తినేసి పోయేది. ఇదంతా ఇక్కడ కింద పడేసేది అనమాట తిని శ్రీలంకలంగా. అయితే ఈ కంప పెట్టడం వల్ల మనకి ఈసారికి ఈ 2 కాయలు వచ్చేసినాయి. ఇంతకుముందు 2 కాయలు వచ్చాయి కదా, అవి ఏం చేసామంటే ఒక 2 పొటాటాలలో ఈ 2 వంకాయలు వేసేసి కర్రీ వండేసామన్నమాట. ఇప్పుడు కూడా మనకి 2 వచ్చేసినాయి. Okay friends, bye.